ఈరోజు స్పెషల్ మసాలా వంకాయ కర్రీ. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. కాస్త లేట్ అయినా సరే ఇది ఎలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవాలో ఒక మంచి రెసిపీ చెప్తా, మిస్ అవ్వకుండా చూడండి. ఇది చికెన్కి మటన్కి అస్సలు తక్కువ అవ్వదు, సేమ్ టేస్ట్ వస్తుంది. నేను ఇక్కడ పావు కిలో వంకాయలు తీసుకుంటున్నాను. సో దానికోసమని మూడు ఇలాచీలు, ఐదు లవంగాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక నాలుగు పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు వేసుకొని ఇలా కచ్చాపచ్చాగా దంచుకోండి. ఇప్పుడు మనం దీంట్లోకి నానబెట్టుకున్న ఎండుమిరపకాయలు ఒక నాలుగు వేసుకోవాలి. ఒకవేళ మీరు మిక్సీ జార్లో పేస్ట్ చేసుకోవాలి అనుకుంటే ఈ మిరపకాయలు నానబెట్టనక్కర్లేదు. సో మనం దంచుకుంటున్నాం కాబట్టి ఇవి మెత్తగా అవ్వాలంటే నానబెడితేనే అవుతుంది. ఇవి కాస్త కచ్చాపచ్చాగా దంచేసుకొని దీంట్లోకి వేయించి పొడి చేసి పెట్టుకున్న నువ్వుల పొడి వేసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర నువ్వుల పొడి లేకపోతే వేయించుకున్న నువ్వులైనా తీసుకోండి. నేను ఇక్కడ one and half table spoon వరకు నువ్వులు తీసుకున్నాను. అండ్ ఇంకా రుచికి సరిపోయేంత దొడ్డుప్పు, ఒక వన్ టేబుల్ స్పూన్ కారం వేసి ఒక two table spoon water add చేసుకున్న. అదే మిరపకాయలు నానబెట్టిన వాటర్ని పడేయకుండా ఈ మసాలాలో వేసేసా. ఒక ఐదు నిమిషాల పాటు నానబెట్టుకున్న చింతపండును కూడా ఇందులో వేసేసుకొని ఇప్పుడు ఈ మసాలా మొత్తం వీలైనంత మెత్తగా దంచుకోవాలి. అండ్ కావాలనుకుంటే కాసిన వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మిరపకాయలు చింతపండు నానబెట్టిన వాటర్ని పడేయకుండా కర్రీలో యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మసాలా ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని వంకాయకి మధ్యలో పెట్టేసుకొని కర్రీ అయితే ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేద్దాము. చూడండి ఎంత మెత్తగా అయిందో. ఇక్కడ పావు కేజీ వంకాయల్ని కడిగి ఇలా ఘాట్లు పెట్టి పెట్టుకున్నాను ఫోర్ సైడ్స్. క్యాప్సికమ్కి కూడా ఈ వంకాయలు లాగానే ఇట్లా ఘాట్లు పెట్టి పెట్టేసుకున్నా. ఇప్పుడు ఈ వంకాయ మధ్యలో వీలైనంతగా ఈ మసాలాని ఫిల్ చేయాలి. మరీ ఎక్కువగా ఫిల్ చేసేసి వంకాయలు అయితే విరగొట్టుకోవద్దు. ఇలా వీలైనంతగా పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. అండ్ ఇంకా క్యాప్సికమ్కి కూడా సేమ్ ప్రాసెస్ చేసేసాను. అండ్ మీరు క్యాప్సికమ్ మసాలా కర్రీ చేసుకున్నప్పుడు ఇట్లానే చేసేసుకోండి, సేమ్ ఉంటుంది ప్రాసెస్. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కగానే ఈ మసాలాలు పెట్టుకున్న క్యాప్సికమ్ ఇంకా వంకాయల్ని అందులో వేసి ఒక పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేయడం వల్ల ఫిఫ్టీ పర్సెంట్ వరకు అయితే ఈ వంకాయ కుక్ అయిపోతుంది. అండ్ మసాలా కూడా మంచిగా కుక్ అయిపోయి వంకాయకి పట్టుకుంటుంది. ఇది మీరు కాస్త మాడగొట్టినా కానీ మసాలాని టేస్ట్ అస్సలు బాగోదు. సో మీకు టైం ఎక్కువ తీసుకున్నా సరే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చాలా ఓపిక్గా చేసుకోండి. ఇవన్నీ ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందాం ఒక ప్లేట్లో పెట్టేసుకొని. ఇప్పుడు నేను అదే ప్యాన్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, కొంచెం పుదీనా వేసి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసా. అవి కాస్త ఫ్రై అవగానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి ఒక్కసారి కలుపుకొని దాంట్లో ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలు కూడా వేసుకొని కలుపుకోండి. వంకాయలో పెట్టగా మిగిలిపోయిన మసాలా ఇంకా వన్ అండ్ హాఫ్ కప్ వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి కలుపుకొని ఒక పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఈ కర్రీ మొత్తం ప్రిపేర్ చేసుకోవాలి. అలా లో ఫ్లేమ్లో చేయడం వల్ల ఆ మిగతా ఫిఫ్టీ పర్సెంట్ కూడా వంకాయ మంచిగా కుక్ అయిపోయి మసాలా కూడా మంచిగా ఉడికిపోయి వంకాయలకి పట్టుకుంటుంది. స్టవ్ ఆఫ్ చేసుకోవడానికి ఒక మూడు నిమిషాల ముందు ఒక వన్ టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి, వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని మంచిగా కలుపుకుంటే ఆ గ్రేవీ థిక్ కన్సిస్టెన్సీలో వస్తుంది.
అండ్ ఇంకా కావాలనుకుంటే ఫైనల్గా మీరు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా చల్లుకుంటే వేడి వేడి మసాలా వంకాయ కర్రీ రెడీ. సేమ్ ఈ స్మెల్ ఇంకా టేస్ట్ అయితే నా చిన్నప్పుడు మా అమ్మమ్మ ఎలా చేసిందో అట్లానే ఉంది. సేమ్ టేస్ట్ అయితే రీక్రియేట్ చేసేసాను. ఈ కర్రీని మా సైడ్ అయితే వంకాయ పూర్ణం అంటాం, మీరేమని పిలుస్తారో కమెంట్ చేయండి. అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you thank you for watching.